మిత్రులారా నమస్కారం. ఈరోజు సావిత్రిబాయి పూలే గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఆమె గురించి ముందుగా ఆమెకి నివాళులర్పిస్తూ ఆమె గురించి రెండు విషయాలు చెప్పదలుచుకున్నా. సావిత్రిబాయి పూలే గారు మహారాష్ట్రలోని సతారా జిల్లా నయగావ్ అనే గ్రామం 1831 సంవత్సరంలో ఆమె జన్మించింది. మాలి కులానికి చెందిన బీసీ సంబంధించిన కులం. ఆమె 1840లో మహాత్మా జ్యోతిరావు పూలే గారిని వివాహం చేసుకున్నారు. 9 ఏళ్ల వయసులోనే వివాహం చేసుకోవడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి వెనుకబడ్డ ప్రాంతానికి సంబంధించినటువంటి మహిళలు చదువుకోవడానికి అవకాశాలు లేకుండా అటు బాల్య వివాహాలు, ఒకవైపు సతీ సహగమనం, ఇటువంటి చాలా జరుగుతున్న క్రమంలో మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులైనటువంటి సావిత్రిబాయి పూలే గారు వీళ్ళు మహిళలకి చదువు చెప్పాలనే ఒక లక్ష్యంతో తాను ఇంట్లో జ్యోతిరావు పూలే గారి ద్వారా చదువును నేర్చుకొని మహిళలకి చదువు చెప్పాలనే ఒక సంకల్పంతో తాను ముందు విద్య నేర్చుకొని గురువుగా మారి ఒక పాఠశాలని ఏర్పాటు చేయడం జరిగింది. 1848లోనే ఒక పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఆ పాఠశాలకు వెళ్తున్న క్రమంలో అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలు, బ్రాహ్మణ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేడ నీళ్లు, రాళ్ళు, బురద నీళ్లు ఈ విధంగా ఆమె మీద పోయడం జరుగుతూ ఉంది. అటు పోస్తున్న క్రమంలో ఈమె మహిళలకి చదువు చెప్తున్నది అని చెప్పేసి చెప్పకూడదు, మహిళల్ని ఏదేదో చేస్తుంది అని చెప్పేసి చదువులు చెప్పకుండా ఆమె మీద బురద నీళ్ళు ఆ విధంగా చల్లేది. ఆ క్రమంలో సావిత్రిబాయి పూలే గారు అయినటువంటి వీళ్ళు తాను ఆ పాఠశాలకు వెళ్ళే క్రమంలో రెండు శారీస్ కూడా దగ్గర పెట్టుకొని స్కూల్లోకి వెళ్ళిన తర్వాత శారీని మార్చుకొని, చీరను మార్చుకొని మళ్ళా ఆ విద్యార్థులకు చదువు చెప్పినటువంటి పరిస్థితి ఆనాడు ఉండే. మళ్ళీ 1876-77 వరకు కనీసం ఒక 50 పాఠశాలలు ఏర్పాటు చేసినటువంటి గొప్ప మహానుభావురాలు సావిత్రిబాయి పూలే గారు. ఆమె గురించి ఎంత చెప్పినా కూడా తక్కువే. సత్యశోధక్ సమాజ్ అనేది ఒక ఏర్పాటు చేసి బాలింతలైన, గర్భిణీలైన వాళ్ళకు సేవ చేసుకుంటూ ఇట్లా అనాథలుగా ఉన్నటువంటి వాళ్ళు ఎంతోమందిని వాళ్ళు అక్కడ వాళ్ళకు సేవ చేస్తూ ఆశ్రమం కల్పించినటువంటి గొప్ప మహానుభావురాలు. వీళ్ళు అక్కడే ఒక నిండు గర్భిణి ఒక బాబుని జన్మించి ఆ బాబుని సావిత్రిబాయి పూలే గారికి చేతిలో పెట్టగా వాళ్ళే పెంచుకున్న బాబు యశ్వంతరావుగా ఉండే. వీళ్ళు ఈ విధంగా సేవలు చేసుకుంటూ వెళ్తున్న క్రమంలో 1897లో భయంకరమైనటువంటి ఒక ప్లేగు వ్యాధి అనేది ఆ ప్రాంతంలో పూణేకి సంబంధించినటువంటి ఆ ఏరియాలో ప్లేగు వ్యాధి అనేది వచ్చి అందరు చనిపోతున్న క్రమంలో వీళ్ళు అక్కడే ఉండి సేవ చేసుకుంటూ అదే ప్లేగు వ్యాధితోటి చనిపోయినటువంటి మాతృమూర్తి సావిత్రిబాయి పూలే గారు 1897 మార్చి 10వ తారీఖున చనిపోవడం జరిగింది. జనవరి 3న అప్పుడున్నటువంటి ప్రభుత్వం మహిళా ఉపాధ్యాయ దినోత్సవం ప్రకటించినట్టుగా కూడా తెలుస్తా ఉంది. Thank you.